సాహిత్య అభిమానులందరికీ పూజకు వేళాయెరా ఆడియో నవలకు స్వాగతం. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇక ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి లైక్స్ని, సబ్స్క్రిప్షన్స్ని అందించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ పూజకు వేళాయెరా రొమాంటిక్ మినీ నవల ఈ భాగంలోకి మీ అందరికీ కూడా స్వాగతం అండి. ఇంకెంతసేపు రావిరి మౌర్య అర్థింపుగా పిలుస్తున్నాడు. ఆ హోటల్ సూట్లో నుండి పచ్చపచ్చని లోయలు, కొండలు, రంగురంగుల పూలతో నేచర్స్కేప్ అద్భుతంగా ఉంది. విరజకైతే ఆ ప్లేస్ బ్రహ్మాండంగా నచ్చేసింది. పొద్దుట తొమ్మిదైనా సూర్యకిరణాలు రాలేదు. గాజుపలక వెనకున్న వెండి పళ్ళెంలాగా డల్గా ఉన్నాడు సూర్యుడు. చలి నరాల్లో పాకి వెన్ను జలధరిస్తోంది. అందమైన ఆ దృశ్యాన్ని చూస్తూ టీ సిప్ చేస్తోంది విరజ. ఆమె కళ్ళు ఇంకా నిదురమత్తు వీడలేదు. చెదిరిన కాటుక రేఖలతో అలసిన కళ్ళు, లిప్స్టిక్ లేని రోజారంగు పెదాలు, నిగారింపుగా మెరుస్తూ ఉన్న చర్మం, జుట్టు పైకి ముడివేసి క్లిప్ పెట్టింది. అయినా నుదురుమించి బుగ్గల మీదకి కొంత జుట్టు పాయ పడుతోంది. విరజ ప్రకృతిని, మౌర్య విరజని చూస్తున్నారు. లోపల విసుగనిపించినా పైకి వ్యక్తం చేయలేదు మౌర్య. అందమైన భార్య ఏం చేసినా ఆ రోజుల్లో కోపం రాదు మగాళ్లకి. ఎంత విషయమైనా ఓపిగ్గా ఉంటారు. ఆ తొలినాళ్లలోని భర్త చూపించే ఓపికని అనతికాలంలోనే ఎందుకు చేయిజార్చుకుంటారో భార్యలు అనేది మాత్రం అర్థం కాని విషయం. వాత్సాయనుడి కామసూత్రాలు బాగా వంటబట్టించుకున్న ఏ జంట కూడా జీవిత పర్యంతం విడిపోదు. ఎందుకంటే అందులో ఉన్నవి కేవలం కామకేళి రహస్యాలు మాత్రమే కావు. గొప్ప మనోవిశ్లేషణ సూత్రాల గ్రంథం అది. స్త్రీ పురుషుల సమాగమం ఒక్కటే అందులో అర్థం అనుకుంటారు చాలామంది. కానీ స్త్రీకి ఉపయోగపడే జీవితకాల మర్మాలు ఎన్నో అందులో పొందుపరచబడి ఉన్నాయి. మానవజాతికి వాత్సాయనుడు అందించిన మహత్తర మానసిక శారీరక వైద్య గ్రంథం అది వాత్సాయన కామసూత్రాలు. కాసేపటికి మౌర్య ఆమెనలా చూస్తూ చూస్తూ ఇక ఓర్చుకోలేక అధికారిక స్వరంతో పిలిచాడు. Viraja, don't waste time, come on. తళుక్కుమన్న ఆశ్చర్యాన్ని వెంటనే దాచేసి ఫీలింగ్స్ని అణుచుకుంటూ లేచింది విరజ.
ఒక్క అరగంటలో ఏం మునుగుతుందిరా గోముగా అంటూ దగ్గరకొచ్చింది. ఆమె చెయ్యి పట్టి విసురుగా లాగుతూ, అమ్మో ఇంకా అరగంట, అరగంటలో ఏమైనా మునిగిపోవచ్చు అన్నాడు. అతడి ఉద్దేశం అర్థమైన విరజకి విసుగు తన్నుకొచ్చింది. బలవంతాన దాచుకుంది. తప్పదు, మౌర్య వినడు. అతడు చాలా నేర్పుగా తన మాటను ఎగ్గించుకోవడంలో ఎక్స్పర్ట్. ఆ విషయం చాలా త్వరగానే అర్థమైంది విరజకి. అరగంట సేపు ఆ గదిలో అమృతవర్షం కురిసింది. అటు తర్వాత అతడి గురించిన ఆలోచనలతోనే ఫ్రెష్ కావడం ప్రారంభించింది విరజ. ఆమె చాలా షార్ప్, ఏదైనా ఇట్టే అర్థం చేసుకోగలదు. ఆమెకి మౌర్య మనస్తత్వం రాను రాను అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. తనన్న మాటే పట్టుకు కూర్చుంటాడు అతను. విరజంటే చాలా ప్రేమ అతనికి. కానీ అతన్ని ఎలా హ్యాండిల్ చేయాలో ఆమెకు మాత్రం అంతు పట్టడం లేదు. విరజ ఇష్టాయిష్టాలని అసలు పట్టించుకోడు. తను కోరుకున్న దాన్ని తనకు కావలసిన పద్ధతిలో తీసుకుంటాడు. అందులో ఏమాత్రం కాంప్రమైజ్ కాడు. ఇలాగైతే ఎలా? తనే నెగ్గాలంటే ఎంతకాలం? విరజలో వచ్చిన తొలినాడున్న సరదా ఇప్పుడు లేదు. వాళ్ళు ఊటీకొచ్చి రెండు రోజులైంది. ఈ రెండు రోజుల్లోనూ ఆమెను అతను ఉపయోగించుకున్నాడే తప్ప ఆమెకప్పుడు అవసరం ఉందా లేదా అన్న విషయమే అతనికి పట్టలేదు. అలాంటి అతన్ని ఎలా దారికి తెచ్చుకోవడం? ఆలోచిస్తూనే డ్రెస్ చేసుకుంది. ఊటీలో వాళ్ళు దిగిన కాటేజ్ లాంటి హోటల్లో ఏదో నగల ఎగ్జిబిషన్ జరుగుతోంది. అక్కడికి వెళ్దామన్నాడు మౌర్య. ఆమెకు ఆసక్తిగా అస్సలు లేదు, కానీ వెళతారు. అదే ఆలోచిస్తోంది విరజ. రెడీనా విరి? అతడి కళ్ళల్లో మత్తు చూడగానే చిరాకనిపించింది విరజకి. అంది లేని నవ్వు తెచ్చుకుంటూ. ఆమె ముఖాన్ని జాగ్రత్తగా పరీక్షిస్తూ, కోపం వచ్చిందా విరి? అడిగాడు నార్మల్గా. అది తెలిసిందా మీకు? వద్దనుకున్న మాట స్పీడ్గా వచ్చేసింది. అరే what do you mean విరి, మనం ఎందుకు వచ్చామనుకున్నావు? కిటికీలోంచి చూస్తూ కూర్చోడానికే? వింతగా అడిగాడు. ఒళ్ళు మండిపోయింది ఆమెకి. మౌనంగా ఉండిపోయింది. అదే ఆమె చేసిన మంచి పని. సరే గాని కింద ఎగ్జిబిషన్ అవుతోంది, చూసొద్దాం. నీకోసం ఏదైనా షాపింగ్ చేద్దాం, షూలేస్ బిగించుకుంటూ అన్నాడు మౌర్య. ఆమె మాట్లాడలేదు. ఈ రెండు రోజుల్లోనూ కాస్త చెదిరిన నెయిల్ పాలిష్ వంక దీక్షగా చూసుకుంటోంది. విరజకు వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళాలి. లేత నీలిరంగు సల్వార్లో చాలా చాలా బాగుందామె. మౌర్య కళ్ళల్లో రవంత గర్వం మెరిసింది. పద కీస్ తీస్తూ అన్నాడు. ఆమె లేవలేదు. రావిరి విసుగు దాచుకుంటూ నెమ్మదిగా పిలిచాడు. ఆమె తల వంచుకుని ఉంది. ఏంటి విరి ఆలస్యం, కమాన్ చేయి పట్టుకుని లేవదీశాడు. ఆ అతడి ముంజేతిపై రాలిన రెండు కన్నీటి చుక్కలను చూసి స్టన్ అయిపోయాడు. పక్కన కూర్చుని ఆమె గడ్డం ఎత్తి చూశాడు. ఆమె నల్లటి కళ్ళ నిండా నీళ్లు బుగ్గల మించి జారుతున్నాయి. అరే ఏమైంది? What happened Viraja, are you okay? మెత్తగా అడిగాడు. ఆమె కన్నీళ్లు తుడిచి నీళ్లు అందించాడు. ఆమె మెల్లగా తాగింది. ఎందుకు ఏడుస్తున్నావు? అత్తయ్య వాళ్ళు గుర్తొచ్చారా? క్యాజువల్గా అడిగాడు. తల అడ్డంగా ఊపింది. మరి? అతడిలో కాస్త ఆశ్చర్యం. మరెందుకు? గబగబా కళ్ళు తుడుచుకుని ఏం లేదు మౌర్య, పదండి అన్నది విరజ. లేచి సిద్ధమవుతూ భుజాలెగరేసి ఓకే అని బయటికి నడిచాడు మౌర్య. అంతగా పట్టించుకోలేదు అతను. అది ఆమె గమనించింది. లిఫ్ట్లో పది సెకండ్లలో కిందకెళ్లారు.
ఎగ్జిబిషన్ చాలా బాగుంది. ఆమెకి అక్కడ ఓ నెక్లెస్ నచ్చింది. అతడికి ఒక రవ్వల ఉంగరం నచ్చింది. మౌర్య, ఈ నెక్లెస్ తీసుకుందామా? మెల్లని గొంతుతో అడిగింది విరజ. పక్కన మౌర్య లేడు. చుట్టూ చూస్తే కౌంటర్ దగ్గర ఉన్నాడు. ఆమె వెనగ్గా వెళ్ళింది. బిల్ వేయిస్తున్నాడు అతను. అప్పుడే నెక్లెస్ బిల్ చేస్తున్నారా? ఆనందంగా అడిగింది విరజ. ఆమె ముఖం వెలిగిపోతోంది. అతడు నవ్వుతూ డబ్బు తీసిచ్చి ప్యాకెట్ తీసుకున్నాడు. అంతా కలిపి పావుగంటలో అయిపోయింది ఎగ్జిబిషన్ చూడడం కూడా. ఆ కొన్నది నెక్లెస్సే కదూ? లిఫ్ట్లో అడిగింది విరజ. అదే నవ్వు మౌర్యలో. బహుశా సస్పెన్స్ ఏమో లోపల అనుకుందామే. రూమ్లోకి ఎంటర్ అవగానే విసుగ్గా హ్యాండ్ బ్యాగ్ సోఫాలో పడేస్తూ రిలాక్స్గా చేరబడింది. అతడు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. అసలు మన ఎగ్జిబిషన్కి ఎందుకు వెళ్ళాం? అడిగింది. చూడటానికి అన్నాడు. అంత వేగం లాక్కొచ్చేసారే, పూర్తిగా చూడనేలేదు కోపంగా అన్నది. ఈ రూమ్ రెంట్ ఎంత పే చేస్తున్నామో తెలుసా విరి? అర్థం కాలేదు అన్నదామె. ఈ రూమ్కి పదివేలు రెంట్. వచ్చింది మనం హాయిగా ఎంజాయ్ చేయడానికి, ఇలా చుట్టూ చుట్టుపక్కల తిరగడానికి కాదు. అలాంటప్పుడు టైం వేస్ట్ కదూ మౌర్య తాపీగా అన్నాడు. అదిరిపోయింది విరజ. అంటే అంటే ఏమిటాయ్, మనం హాయిగా స్పెండ్ చేయడానికి వచ్చాం, చేస్తాం అంతే స్థిరంగా అన్నాడు. అదే that is Maurya. ఇంతకీ ఇందాకేం కొన్నారు? ఆమె గొంతు ఆమెకే వినబడలేదు. ఆమెలో ఉన్న కాస్త ఆసక్తి పోయింది. ఓ గాడ్, మర్చిపోయానురా అని ప్యాకెట్ తీశాడు. ఆమెలో కొద్దిపాటి ఆసక్తి. తను నచ్చిన నెక్లెస్ అయి ఉంటుందా చూస్తోంది. ప్యాకెట్లోని ఓ బాక్స్లో ఉంది డైమండ్ రింగ్. హతాశురాలైపోయింది విరజ. నెక్లెస్ కొనలేదా మౌర్య? అడిగేసింది బాగుండదనుకుంటూనే. ఈ రింగ్ నాకు నచ్చిందిరా, నీకు చాలా బాగుంటుంది. ఆమె చెయ్యి లాగి మెల్లగా రింగ్ తొడిగాడు. నిజంగానే బాగుంది అది, కానీ ఏదో బావులేదు. ఏమిటది? తన మనసా? ఆమెకి తటాలని ఇంటికి వెళ్ళిపోతే బాగుండనిపించింది. ఆ చేతిని మెల్లగా పెదాలకు చేర్చి ముద్దు పెట్టాడు మౌర్య. కానీ ఎప్పట్లా ఆమె కన్నులు సిగ్గుతో వాలిపోలేదు. రోషంతో పక్కకి జరిగి నీళ్లూరాయి. అప్పుడు అర్థమైంది ఆమెకి తనేదో పోగొట్టుకుంది, చాలా చాలా విలువైనది. ఏం పోగొట్టుకుంది? ఏమిటది? ఇదండి పూజకు వేళాయెరా. ఇంతకీ విరజ మౌర్య ఇద్దరి మధ్య డిఫరెన్స్ ప్రారంభమైందా? ఏం జరుగుతోంది అసలు? ఇలాంటివన్నీ కూడా కొత్త జంటల్లో మామూలే కదూ. అయితే ఈగో మధ్యలోకి రానంత వరకు ఎవరు ఏం చేసినా రెండో వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఈగోస్ మధ్యలోకి వచ్చిన తర్వాత రెండో వాళ్ళు తమ కోసం ఏం చేసినా అస్సలు బాగోదు. ఇటువంటి సిట్యువేషన్స్లో ఈ కొత్త జంటలు ఎట్లాగ ముందుకెళ్తారో చెప్పడమే ఈ కథాయత్నం అండి. దీన్ని ప్రపంచంలో సాహిత్యాభిమానులు చాలామంది లైక్ చేశారు. మీరు కూడా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆసక్తికరమైన ఈ రెండు జంటల మధ్య నలుగుతున్నటువంటి అంశాలతో, విచిత్రమైన రొమాంటిక్ సన్నివేశాలతో, ఎక్కడా గీత దాటని, హద్దు దాటని చక్కనైనటువంటి రొమాంటిక్ భావాలతో నెక్స్ట్ పార్ట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. నమస్తే.